Praise Lord. ఈ దినం దేవుని వాగ్దానం మొదటి యోహాను నాలుగో అధ్యాయం నాలుగో వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వాని జయించి ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం దేవుని సంబంధులమని. మనలో ఉన్నవాడు గొప్పవాడు కనుక మనం జయించి ఉన్నాం. ఈరోజు మీకు ఏ సమస్య కానీ ఏ శోధన కానీ ఎదురు నిలుస్తుందా? అయితే ఆ సమస్యని గద్దించండి. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. సమస్య నిన్ను నేను జయిస్తున్నానని విశ్వాసంతో పలకండి. అది రోగమైనా బాధ అయినా ఏదైనా మిమ్మల్ని విడిచిపోతుంది. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లో కార్యం జరిగించండి. వాళ్ళందరూనైనా తండ్రి జయించేవారుగా వాళ్ళకున్న ప్రతి సమస్యని జయించి ముందుకు వెళ్ళలాగున వాళ్ళని వాళ్ళ కుటుంబాలని చేతి పనులను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.